Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ bagara annam chicken curry. అది ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం రండి. బగారా అన్నానికి కావాల్సిన పదార్థాలు ఇవేనండి. ముందుగా ఉల్లిగడ్డలు ఒక ఏడు ఉల్లిగడ్డలండి, మీడియం సైజులోనే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు గీటు తీసుకుని కట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, రెండు టమోటాలు, మూడు రెబ్బలు కరివేపాకు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, సగం దెబ్బ నిమ్మకాయ, రెండు గ్లాసులు బాస్మతి బియ్యం, ఒక స్పూను జీలకర్ర, బిర్యానీ ఆకులు రెండు, ఒక కప్పు నూనె, ఒక ఒక స్పూను మిరియాలు, ఒక స్పూను కారం. ఇదండి బగారా అన్నానికి కావాల్సిన మసాలా. ఒక స్టార్ పువ్వు, రెండు చెక్క పులుకులు, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, ఒక స్పూను పసుపు. ఇవండి బగారా అన్నానికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా చేయాలనో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందామండి. గిన్నె వేడెక్కిందండి. ఇప్పుడు ఒక కప్పు నూనె పోసుకుందామండి. కొంచెం డాల్డా వేసుకుందామండి. బగారా అన్నానికి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఒక స్పూను మిరియాలు వేసుకుందామండి. ఇప్పుడు బగారా అన్నానికి మసాలా చెప్పినాను కదండి, ఇప్పుడు ఆ మసాలా వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు తరిగి పెట్టి పెట్టుకొని ఉన్నాను కదండి, అందులో సగం వేసుకుంటున్నానండి. మిగతా సగం చికెన్ కర్రీకి వేసుకుందామండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు బాగా వేగనీయాలండి.
ఐదు నిమిషాలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు అది వేసుకుంటున్నా. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని బాగా వేంపుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుందామండి. పచ్చి వాసన పోయే వరకు బాగా వేంపుకోవాలండి. చూశారు కదండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు టమాటాలు కట్ చేసి పెట్టుకొని ఉన్నాం కదండి, ఇప్పుడు అది వేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు రెండు నిమిషాలు వేగనీయాలండి. టమాటా వేసినాం కదండి. రెండు గ్లాసులు బాస్మతి బియ్యం తీసుకున్నానండి. అది బాగా రెండు నీళ్ళు మూడు నీళ్ళు పోసి కడిగి ఊరపెట్టుకున్నానండి. అందులోనే రెండు స్పూన్లు ఉప్పు వేసుకొని ఇప్పుడు రెడీ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకుందామండి. తర్వాత ఒక స్పూను కారం వేసుకుందామండి. కారం వేసుకున్న తర్వాత బాగా వేంపుకోవాలండి. ఇలా వేగంగా వేగంగా bagara annam మంచి టేస్ట్గా ఉంటుందండి. రెండు గ్లాసులు బాస్మతి బియ్యం తీసుకున్నాం కదండి, దానికి ఇప్పుడు నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నానండి. పోసుకున్నాక అవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకుందామండి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుందామండి. పది నిమిషాల్లో బాగా తెరలనీయాలండి ఈ నీళ్ళు. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి ఎసురు తెల్లిందా లేదా అని చూద్దామండి. ఎసురు బాగా తెల్లిందండి. ఇప్పుడు బాస్మతి బియ్యము వేసేసుకుంటున్నానండి వెసురులో.
మొత్తం అంతా బాగా ఊడ్చి వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఒకసారి గింటి పెట్టి బాగా కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టినాక ఒక పది పదహైదు నిమిషాలు హై ఫ్లేమ్లోనే బాగా ఉడకనియ్యాలండి. ఇప్పుడు bagara annam ఉడికిందా లేదో చూద్దామండి. ముక్కా వాసి ఉడికిపోయిందండి. ఇప్పుడు మూడు స్పూన్లు నెయ్యి వేసుకొని ఇప్పుడు నాలుగు రెబ్బలు కరేపాకు పైన చల్లుకుందామండి. ఈ కరేపాకు వేసుకుంటే బగారా అన్నానికి బాగా ఉంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. అంతేనండి, ముక్కావాసి ఉడికిపోయిందండి. ఇంకా ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని దమ్ము వేసుకుంటే ఇంకా బాగా ఉడికిపోద్దండి అన్నం. నేనైతే ఇప్పుడు ఈ మూత పైన వెయిట్ పెట్టుకుంటున్నానండి. నేనైతే రోకలు పెట్టుకున్నాను. పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని దమ్ వేసుకోవాలండి. ఇప్పుడు పది నిమిషాలు అయిందండి. మూత తీసి చూద్దామండి బాగా కుక్ అయిందా లేదా అని. బాగా కుక్ అయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగా కుక్ అయిందండి. ఈ bagara annam మం కలుపుతా ఉంటే మంచి స్మెల్ వస్తుందండి. సరే అండి, అన్నం అంతా లెవెల్ చేసుకొని ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని దమ్ వేసుకుందామండి. ఇలా వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టేనండి. అయిపోయిందండి. ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని దమ్ వేసుకోవటమేనండి. ఇది బాగా దమ్ అయ్యే లోపల చికెన్ కర్రీ రెడీ చేసుకోవాలి కాబట్టి నేనైతే ఒక కిలో చికెన్ కర్రీ తీసుకున్నానండి. అది నాలుగైదు నీళ్ళతో కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకోసారి క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చూశారు కాదండి, చికెన్ పీసులు పెద్ద ముక్కలు వేపించినానండి. ఇది మొత్తం కడుక్కొని శుభ్రంగా గిన్నెలో తీసి పక్కన పెట్టుకుందామండి. bagara annam బాగా దమ్ అయిపోయిందండి. తీసి పక్కన పెట్టి మూత తీయకుండా కొద్దిసేపు అట్నే ఉండియాలండి మూత. స్టవ్ ఆఫ్ చేసుకొని తీసి పక్కన పెట్టుకోవటమేనండి. ఇప్పుడు ఆ ఆవిరి అనేది బయటికి పోకుండా మూత పెట్టుకొని మూత మీద వెయిట్ అట్నే పెట్టాలండి. ఇప్పుడు మనం చికెన్ కర్రీకి రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కిందండి. అరకప్పు నూనె పోసుకుందాం. నూనె వేడెక్కిందండి. కట్ చేసి పెట్టుకొని ఉన్న ఉల్లిగడ్డలు ఇప్పుడు వేసుకుంటున్నా. వేసుకున్నాక ఈ ఉల్లిగడ్డలు అడుగు మాడకుండా బాగా వేంపుకోవాలండి. అప్పుడే ఆ చికెన్ కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఉల్లిగడ్డలు ఒక అలుకి రంగు మారేంత వరకు వేంపుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు అండి, అది వేసుకుంటున్నా. అది వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఇది వేంపుకోవాలండి. ఇది బాగా వేగిపోయిందండి. కొంచెం పుదీనా వేసుకొని వేంపుకుందాం. ఈ పుదీనా వేసుకుంటే చికెన్ కర్రీకి ఫ్లేవరు బాగుంటుందండి. అందుచేత ఈ పుదీనా తప్పకుండా పుదీనా వేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక కిలో చికెన్ కర్రీ తీసుకున్నానండి. శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అది వేసుకున్నా. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ చికెన్ కర్రీకి ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ పుదీనా, ఈ ఫ్లేవర్ అంతా బాగా పట్టేటట్టు ఈ కర్రీని కొద్దిసేపు అట్నే వేగనీయాలి. తర్వాత ఒక స్పూను పసుపు వేసుకుందాం. వెంటనే రెండు స్పూన్లు ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకున్న తర్వాత ఈ ఉప్పు పసుపు కర్రీకి పట్టేటట్టు బాగా వేంపుకోవాలండి. ఈ కర్రీ వేగిన తర్వాత కర్రీలో నుంచి నీళ్లు తనీగా వస్తాయండి. ఆ నీళ్ళతో మనం కొద్దిసేపు ఉడకనియ్యాలండి. చూసారు కదండి, బాగా కలిపి అయిపోయింది. ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని వేగినిద్దాం. పది నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి చూద్దాం నీళ్ళు ఎట్ట వచ్చినాయా లేదా అని. చూడండి, బాగా వేగిపోయింది. నీళ్ళు కూడా కొంచెం ఉండయండి.
ఇది సగం ఉడికిందండి. ఇప్పుడు వెంటనే ఒకటిన్నర స్పూను కారం వేసుకుందామండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇదంతా బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు పోసుకొని అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉడకనియ్యాలండి. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి మూత తీసి ఉడికిందా లేదని చూద్దాం. బాగా ఉడికిపోయిందండి. ఒకసారి కలుపుకొని రెండు స్పూన్లు గరం మసాలా వేసుకొని అది బాగా కలిపి ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని బాగా ఉడకనియ్యాలండి. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి బాగా ఉడికిపోయేసిందండి. పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు కలుపుకొని ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక కలుపుకొని ఇప్పుడు రెడీ అయిపోయిందండి. దింపి పక్కన పెట్టుకొని టేస్ట్ చేద్దామండి. చూశారు కదండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంతో గుమ్ముగుమ్ములాడుతుంది, స్మెల్ బాగా వస్తుందండి. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలని ఆశగా ఉందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దింపి పక్కన పెట్టుకుందామండి. Bagara annam chicken curry taste చేసి చూద్దాం. ఇప్పుడు అరిటాకు మీద నీళ్ళు చల్లుకొని శుభ్రం చేసుకుందామండి.
అండి. పొడి పొడిలాడుతుందండి bagara annam. చూడండి, ఎప్పుడెప్పుడు తినాలని ఆశగా ఉందండి. ఇప్పుడు ఇందులో అరిటాకులో వేసుకుంటున్నానండి. bagara annam మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఈ అన్నం పైన చికెన్ కర్రీ వేసుకుందాం. ఇప్పుడు సైడ్ ఇస్తే ఉల్లిగడ్డ ఒకటి తరిగి పెట్టుకున్నానండి. నిమ్మకాయ అరబద్ద తీసుకున్నానండి. మూడు గుడ్లు తీసుకున్నానండి ఉడకబెట్టి. ఈ ముక్క ఇలా పెట్టుకొని సూపర్ ఉందండి, మంచి టేస్ట్ వచ్చింది. భలే ఉందండి, సూపర్ టేస్ట్ అండి. ఇలా మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. సూపర్ టేస్ట్ వచ్చేసిందండి. నిమ్మకాయ మర్చిపోయినా నన్ను. ఇప్పుడు నిమ్మబద్ద నిమ్మకాయ పిండాలకే వేరే లెవెల్గా ఉందండి, సూపర్గా ఉందండి. మీరైతే మొత్తం తినేస్తారండి, సూపర్గా సూపర్గా ఉందండి. నేను చెప్తున్నాను కాదండి, మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో అప్పుడు చెప్పండి టేస్ట్ ఎలా ఉందని. సరే ఉంటానండి, ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దామండి.